కాళేశ్వరం జలాలతో రాష్ట్రంలో వరి పంట ఉత్పత్తి పెరిగిందని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రం ఏర్పడిన తొలి నాళ్లలో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ఉన్న ధాన్యం ఉత్పత్తి పదేళ్లలో నూట నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులకు చేరిందని చెప్పింది. మరి ఈ స్థాయిలో ఉత్పత్తి పెరిగితే మార్కెట్లో బియ్యం తగినంత అందుబాటులో ఉందా, సామాన్యులకు సరసమైన ధరలకు అందుతోందా అంటే లేదనే సమాధానమే వస్తుంది. కారణం వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించి ఇష్టారీతిన ధరలు పెంచేసి అమ్మడమే. దీనికి తోడు ఫలానా బ్రాండ్ బియ్యం నాణ్యమైనవి అంటూ నాసిరకాలను ప్రజలకు అంటగడుతున్నారు. ఈ పరిస్థితిలో ధరలను అదుపు చేసి వ్యాపారుల అక్రమాలను నియంత్రించాల్సిన సంబంధిత అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
రాష్ట్రంలో భూమికి బరువయ్యే ధాన్యం పండినా తినడానికి మాత్రం ఇతర రాష్ట్రాలపైనే ఆధారపడాల్సిన దుస్థితి నెలకొంటోంది. దీంతో కొందరు వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించి సన్నబియ్యం ధరలను అమాంతం పెంచేస్తున్నారు. ఇటీవల వర్షాభావ పరిస్థితుల వల్ల రైతులు కేవలం దొడ్డు రకం మాత్రమే పండిస్తుండటంతో వివిధ రకాల బ్రాండ్ల పేరిట మాయ చేస్తూ ధరలు విపరీతంగా పెంచి సన్నబియ్యాన్ని విక్రయిస్తున్నారు. ఇప్పుడు బియ్యం కొనాలంటేనే సామాన్య, మధ్యతరగతి వర్గాలు బెంబేలెత్తిపోతున్నారు. ధరలను నియంత్రించాల్సిన సంబంధిత అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బియ్యం బ్రాండ్లను ఎవరు ఖరారు చేశారు, వాటి నాణ్యతను ఎవరు పరిశీలిస్తారనే అంశం ప్రశ్నార్థకంగానే మారింది. ఉత్తర తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో ఫలానా బ్రాండ్ బియ్యం నాణ్యమైనవి అంటూ వందల కంపెనీలు మార్కెట్లో దర్శనమిస్తున్నాయి. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో బియ్యం అమ్మకాల్లో వ్యాపారులు సాగిస్తున్న మాయాజాలం ETV పరిశీలనలో వెల్లడైంది. వినియోగదారులను ఆకట్టుకునేందుకు రంగురంగుల సంచుల్లో ఇరవై ఐదు కిలోల చొప్పున ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు. పైగా వివిధ బ్రాండెడ్ పేరిట వివిధ రకాల పేర్లను సంచులపై ముద్రించి వినియోగదారులకు అంటగడుతున్నారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో వందల సంఖ్యలో సొంత బ్రాండ్లతో బియ్యం విక్రయించే మిల్లులు ఉండగా ఒక్కటి కూడా ప్రభుత్వం వద్ద నమోదు కాలేదని పరిశీలనలో వెల్లడైంది. అలాగే రైస్ డిపోలకు అసలు అనుమతులే లేవని తెలుస్తోంది. దీంతోపాటు హోలోగ్రామ్ ఉన్న బియ్యం బ్రాండ్లు ఒక్కటి కూడా లేవు. బ్రాండ్ పేరును రిజిస్ట్రేషన్ చేసుకున్నవి కూడా లేవు. బియ్యం విక్రయించేవాళ్లు మాత్రం మధ్య దళారుల ద్వారా బియ్యం దిగుమతి చేసుకుని విక్రయిస్తున్నట్లు తెలిపారు. గతంలో ఉన్న బియ్యం ధరలకు ఇప్పటి ధరలకు ఎంతో వ్యత్యాసముందని చెబుతున్నారు. కేవలం బ్రాండ్ పేరు చెప్పి విక్రయించడం తప్ప అందులో ఉన్న బియ్యం ఏ రకానికి చెందింది, నాణ్యత తదితర అంశాలను తాము ఎప్పుడూ పట్టించుకోలేదని వ్యాపారులు చెబుతున్నారు.
గత రెండు మూడు నెలల కింద బాగా విపరీతం ధరలు పెరిగినాయి. తుఫాను చేయడం వల్ల, వేరే ఇతర రాష్ట్రాల తుఫాను చేయడం వల్ల మన మన ధాన్యం అక్కడికి పోవడం వల్ల ధరలు బాగా విపరీతంగా పెరిగినాయి. దానివల్ల ప్రజల నుంచి బాగా ఇబ్బంది వచ్చింది. మాకు కూడా గిరాకు లేక ఖాళీగానే ఉండడం జరిగింది. ఈ ప్రజల నుంచి మాకు కూడా నెగటివ్ థింకింగ్ వచ్చింది, రేట్లు బాగా విపరీతం పెరగడం వల్ల. కానీ ఇప్పుడు కొత్త ప్యాడి వస్తున్నంతో మళ్ళీ ధరలు కూడా కొంచెం దిగి రావడం జరుగుతుంది. ఇంకా కూడా ధరలు తగ్గుతాయని ఆశిస్తున్నాము. ధరలు తగ్గుతూనే మాకు గిరాకు ఉంటుంది కాబట్టి ధరలు తగ్గాలని కోరుతున్నాం మేము కూడా.
ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో బియ్యం ధరలకు రెక్కలొచ్చాయనే అభిప్రాయం ఉంది. ఇదే అదనుగా వినియోగదారుల నుంచి మరింత దండుకోవడానికి బ్రాండ్ అనే పదాన్ని వాడుతున్నారనే అభిప్రాయం ఉంది. వాస్తవానికి ధరలు నియంత్రించడానికి అధికారులు ఎలాంటి ప్రయత్నం చేయడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వారు ధరలు నియంత్రించాలన్న విషయాన్ని మర్చిపోయారని వినియోగదారుల సంఘాలు విమర్శిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం బియ్యంపై ఐదు శాతం పన్నును ఎత్తివేసిన తర్వాత క్వింటాకు ధర ఐదు వందల రూపాయలు తగ్గాలి. కానీ ఏటా ధరలు పెరుగుతున్నాయి తప్ప ఏమాత్రం తగ్గడం లేదు. గత ఏడాది వానాకాలంలో సన్నాలు క్వింటాకు రెండు వేల ఆరు వందల రూపాయల ధర పలికింది. క్వింటా ధాన్యాన్ని మర ఆడించి బియ్యంగా మారిస్తే అరవై నుంచి అరవై ఐదు కిలోలు వస్తాయి. మరో ఐదారు కిలోల నూకలతో పాటు తవుడు వస్తుంది. ఈ లెక్కన క్వింటా బియ్యం నాలుగు వేల రూపాయల లోపే ఉండాలి. కానీ మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి మొదలై బ్రాండెడ్ పేరిట ఆరు వేల రూపాయల వరకు విక్రయిస్తున్నారు. ఇక ఇరవై ఐదు కిలోల సంచులను తూకం వేస్తే ఇరవై నాలుగు కిలోలే ఉంటున్నాయని వినియోగదారులు అంటున్నారు. ధరల నియంత్రణపై సంబంధిత అధికారుల పర్యవేక్షణ కొరవడడం, తనిఖీలు లేకపోవడం వల్లే వ్యాపారులు ఇష్టారీతిన ధరలు పెంచేసి అమ్ముతున్నారనే ఆరోపణలున్నాయి.
సన్న రకం బియ్యంకు సంబంధించి డిమాండ్ ఎక్కువ ఉండడంతో ఇప్పుడు సన్న రకం బియ్యం వివిధ బ్రాండ్ల పేర్లతో రంగురంగుల సంచులతో ఇరవై ఐదు కిలోల చొప్పున బ్యాగులలో రంగురంగు బ్రాండ్ల పేర్లతో అమ్మడం జరుగుతుంది. ఈ బ్రాండ్లు ఏదైతే సన్న రకం బియ్యం సంబంధించి ఎక్కువ వినియోగం ఉండడం వల్ల ఈ సంచులు రంగురంగుల సంచులతో వివిధ బ్రాండ్ల పేర్లతో వస్తున్నాయి. సన్న రకం బియ్యం బ్రాండ్లు అందులో ఆ సంచిపై ధర ఉండడం లేదు, ప్యాకింగ్ సంబంధించిన సంస్థ యొక్క చిరునామా ఉండడం లేదు, దానికి సంబంధించిన ఎప్పుడు తయారైంది అనేది బియ్యం సంబంధించిన విషయాలు పూర్తిగా దాని మీద ఉండడం లేదు. ఈ బ్రా ఈ బ్రా ఈ డిమాండ్ను ఆసరాగా చేసుకొని కొందరు వ్యాపారులు దీనికి ధర అమాంతం పెరి పెరిగింది ఈ మధ్యనే.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముప్పై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల జనాభా ఉంది. పట్టణాల్లో రెండు లక్షల యాభై ఒక్క వేల నూట తొంభై ఒకటి, గ్రామీణ ప్రాంతాల్లో తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల పంతొమ్మిది కుటుంబాలు ఉన్నాయి. వీరందరికీ కలిపి నెలకు సగటున సుమారు ఇరవై మూడు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల జనాభా ఉండగా పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఒక లక్షల జనాభాకు గాను పన్నెండు లక్షల టన్నుల బియ్యం అవసరం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఒక లక్షల జనాభా ఉండగా నెలకు పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం ఉంటుంది. ప్రస్తుతం ప్రతి జిల్లాలో డెబ్బై శాతం కుటుంబాలు సన్న రకం బియ్యాన్ని వినియోగిస్తూ ఉండగా అందులో పండిస్తున్నది మాత్రం కేవలం ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే.
రైస్ డిపోలో చూసుకుంటే మన ఏదైతే బియ్యం షాపులు ఉన్నాయో ప్రైవేట్గా అమ్మేటి, జై శ్రీరామ్ అని చెప్పి, హెచ్ఎంటీ అని చెప్పి, బీపీటీ అని చెప్పి, కర్నూలు నుంచి అక్కడి నుంచి ఇక్కడ నుంచి అని చెప్పి చాలా మంది ఈ బియ్యం అమ్ముతున్నారు. ఖచ్చితంగా మనం చూసుకుంటే జై శ్రీరామ్ అని రైస్ చెప్తారు, కానీ నాసి రకమైన బియ్యాన్ని వీళ్ళు కొత్త సంచులలో ప్యాకింగ్ చేసి వీళ్ళు అమ్మేస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైతే శుభకార్యాలు కానివ్వండి, ఏదైనా అన్నదానాలు గారే కానివ్వండి, ఎవరైనా ఇంటికి పంచంగా ఏం చేస్తారంటే వీళ్ళు ఓ నలభై యాభై సంచులలో ఏం చేస్తారంటే నాలుగైదేమో మంచి సంచులతో పాటు పదిహేను పదహారు సంచులు ఏం చేస్తారంటే వీళ్ళు నాసి రకమైన బియ్యం వేసేస్తున్నారు. ఆ యాక్చువల్ అనేది ఈ ఈ ఈ బియ్యం అనేది ప్యాకింగ్ అనేది కరీంనగర్లో ఎవరు కూడా పర్మిషన్ తీసుకోలేదు అని మాకు సమాచారం అందింది. ముఖ్యంగా మనం చూసుకుంటే సంచులు విచ్చలవిడిగా వీళ్ళ మీద ఎలాంటి పర్యవేక్షణ లేదు, ఎలాంటి తనిఖీలు లేవు, ఎలాంటి విచారణ లేదు. కాబట్టి వీళ్ళ మీద తూనికల కొలతలు కానీ సివిల్ సప్లైస్ అధికారులు కూడా ఒక కన్నేసి చూడాలని, వీరి మీద విచారణ చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఏదైతే ఫుడ్ ఉన్నదో, ఏదైతే ఆహార పదార్థాలు ఉన్నదో దాన్ని కూడా కల్తీ చేయడం చాలా దుర్భాగ్యకరం.
రెండు వేల ఇరవై మూడు జనవరిలో కొత్త రకం బియ్యం క్వింటా మూడు వేల రెండు వందల రూపాయల నుంచి మూడు వేల నాలుగు వందల రూపాయల మధ్య లభించగా అక్టోబర్ నుంచి క్వింటాకు నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల మధ్య విక్రయిస్తున్నారు. ధర అమాంతం పదమూడు వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల రూపాయల మధ్య పెరిగింది. పాత బియ్యం నాలుగు వేల రెండు వందల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల మధ్య లభించగా ప్రస్తుతం ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేల రెండు వందల రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. మరోవైపు నిల్వలు తక్కువగా ఉండటంతో ధరలు మరింత పెరగవచ్చనే అంచనాలు ఉండగా ఇదే అదనుగా కొందరు వ్యాపారులు సన్న బియ్యం కృత్రిమ కొరత సృష్టించి రహస్య గోదాముల్లో నిల్వ చేసినట్లు సమాచారం.
పుట్టగొడుగుల్లా రైస్ డిపోలు విస్తరిస్తున్నాయి. ఎక్కడ చూసినా చిన్న చిన్న గల్లీల్లో కూడా, మెయిన్ రోడ్లలో కూడా రైస్ డిపోలు అని చెప్పి కలర్ కలర్ బ్యాగులలో బ్రాండెడ్ బొమ్మలేసి, అందమైన బొమ్మలు, ఆకర్షణీయమైనటువంటి బొమ్మలేసి హెచ్ఎంటీ రైసు, జేఎస్ఆర్ అని చెప్పి, అట్లాగే గోమాత అని చెప్పి అనేక రకమైనటువంటి ప్రజలను ఆకర్షించే విధంగా మంచి అందమైన బొమ్మలేసి రైస్ బ్యాగులు అమ్ముతూ ఉన్నారు. ఇది గత సంవత్సరంతో పోలిస్తే ఇప్పుడు విచ్చలవిడిగా రేట్లు కూడా పెంచారు. అలాగే రైస్లో కూడా రేషన్ నుంచి రీసైక్లింగ్ అయినటువంటి రైస్ కూడా దాంట్లో మిక్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ధాన్యం, బియ్యం ఉత్పత్తికి తెలంగాణ కేరాఫ్గా మారిందని దేశం యావత్తూ వీటి కోసం పంజాబ్ తర్వాత తెలంగాణపైనే ఆధారపడుతోందని ప్రచారం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి దేశవ్యాప్తంగా కేంద్రం కొనుగోలు చేసిన బియ్యం, ధాన్యంలో తెలంగాణ రెండో స్థానంలో నిలిచిందని భారత ఆహార సంస్థ ప్రకటించింది. తెలంగాణ నుంచి రెండు సీజన్లలో కలిపి నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసిన ఎఫ్సీఐ ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని సేకరించింది. దేశం మొత్తం మీద పంజాబ్ తర్వాత ఇదే అత్యధికమని గతంలో ఎఫ్సీఐ ప్రకటించింది. అయితే ఎఫ్సీఐ సేకరించే ధాన్యం మొత్తం దొడ్డు రకమే. దొడ్డు రకం ధాన్యం పండించడం, దాన్ని మద్దతు ధరకు అమ్ముకోవడాన్ని రైతులు చాలా కాలంగా కొనసాగిస్తున్నారు.
సో ఈ బియ్యం మనం కొనుక్కొచ్చు ఎడ కొనుక్కొచ్చుకుంటాం మనం? రైస్ డిపోలో కానీ సారీ షాపింగ్ మాల్లో కానీ మనం బియ్యం కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం. అయితే మనం సరే నేను నిన్న ఒక వారం కింద మనం ఒక ఐదు క్వింటాల బియ్యం తీసుకొచ్చుకున్నాను నేను. దానిలో ఒక క్వింటల్ మంచి బియ్యం వస్తుంది, మిగతా నాలుగు క్వింటల్ అంతా నాసిరకం వస్తుంది. మరి అక్కడ మనం చూపించమంటే మంచి బియ్యం సార్, జై శ్రీ జై శ్రీరామ్ బియ్యం అని చూపిస్తుండు. సరే మనం నమ్ముతున్నాం, నిజంగానే మంచిగా ఉన్నాయి, సన్నం ఉన్నాయి జై శ్రీరామ్ బియ్యం. సరే భయ్యా, మరి పాత బియ్యం అంటాడు. మళ్ళీ మనం పాత బియ్యం అంటే ఏం చేస్తాం, ఒక ఐదు క్వింటలు వేయమంటాం మనం. అయితే ఆ ఐదు కిలో బియ్యం తీసుకొని చూసేసరికి ఏంటంటే పూర్తిగా నాసిరకం బియ్యం. చూస్తే చూస్తే ఐదు క్వింటాల చూస్తే జై శ్రీరామ్ బియ్యం, దానిలో ఉండే బీపీటీ ఉంటాయి, లేకుంటే మరొకటి ఉంటాయి, నా నాసిరకం బియ్యం ఉంటున్నాయి. ఇప్పుడు పంట దొడ్డు బియ్యం అంటే రేషన్ బియ్యం కాదు, గవర్నమెంట్ ఇచ్చే కాదు. దొడ్డు బియ్యాన్ని కూడా పండిస్తారు, రైతులు కూడా పండిస్తారు. దొడ్డు బియ్యం పండిస్తారు, సన్న బియ్యం పండిస్తారు, అనేక రకాల పంటలను బియ్యాన్ని కూడా రైతులు పండిస్తారు. అయితే ఈ షాపింగ్ మాల్స్కి వచ్చే వరకు, రైస్ డిపోలకు వచ్చే వరకు ఏం జరుగుతుందంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
ఉత్తర తెలంగాణలో కొందరు వ్యాపారులు ఇరుగు పొరుగు జిల్లాల నుంచి సన్నరకం ధాన్యాన్ని దిగుమతి చేసుకుని మిల్లింగ్ ద్వారా ఇష్టమైన బ్రాండ్లలో తమకు నచ్చిన రీతిలో బియ్యం విక్రయిస్తున్నారు. అలా ప్రత్యేక బ్రాండ్లను ఏర్పరచుకుని బియ్యం విక్రయిస్తే విధిగా ప్యాకింగ్ లైసెన్స్ పొందాల్సి ఉంటుంది. అలాంటి రిజిస్ట్రేషన్ ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లో ఇంతవరకు చేసుకోలేదని అధికారులు తెలిపారు. ఒకవేళ లైసెన్సు పొందితే వినియోగదారులకు పూర్తి సమాచారంతో నాణ్యత గల సరుకులు పొందే అవకాశం ఉందని అంటున్నారు. ఎవరికి వారు తమకు నచ్చిన పేర్లతో బియ్యం విక్రయించడం, ధరలు పెంచడం కొనసాగుతోందని చెబుతున్నారు. తమకు ఫిర్యాదు వస్తే మాత్రం విధిగా తనిఖీలు నిర్వహించడమే కాకుండా ప్రత్యేక బ్రాండ్లను ఏర్పాటు చేసుకునేవారు ఎలాంటి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది, వాటితో ప్రజలకు కలిగే ప్రయోజనాలు వివరిస్తున్నట్లు తూనికలు కొలతల శాఖ అధికారులు తెలిపారు.
ప్యాకింగ్ లైసెన్స్ అనేది మా చట్టం ప్రకారము ప్రతి ఒక్కళ్ళు, అది తినే పదార్థం కావచ్చు, రైస్ కావచ్చు, లేదా ఇంకేదన్నా ఆటోమొబైల్స్ కావచ్చు, ఏ ఎటువంటి ఐటమ్ అయినా కూడా వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్ అని ఉంటారు కదా, ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళు మా దగ్గర లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. దానికి మీ సేవా సెంటర్కి పోతే కొన్ని రకాల ఇవి అడుగుతారు, పర్టికులర్ ఫీజు ఉంటుంది. ఆ ఫీజు పే చేస్తే దానికి లైసెన్స్ అనేది మేము ప్రాసెస్ చేసి మా కమిషనర్ గారు ఇస్తారు. తర్వాత వాళ్ళ లోగో కానీ వాళ్ళ బ్రాండ్ కానీ రిజిస్టర్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఇంకా వేరే అతని పాపులర్ అయినటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఇంకొకళ్ళు డూప్లికేట్ చేయర చేయకుండా ఉండడానికి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్యలో రైస్ మేము కొన్ని కేసెస్ చూసాము, జై శ్రీరామ్ అని అమ్ముతున్నారు. అది ఖాళీ బ్యాగ్స్ దొరుకుతున్నాయండి, అది చాలా తప్పది. మామూలుగా రిజిస్టర్ చేసుకుంటే అతను నిబంధనలు కొన్ని పాటించాల్సి ఉంటుంది. అతని అడ్రస్ పూర్తి అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది, లోపల వస్తువు పేరేంది ఇవ్వాల్సి ఉంటుంది, ఎంత క్వాంటిటీలో తయారు చేస్తున్నాడు, ఎంత పరిమాణంలో తయారు చేస్తున్నాడు అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఏ డేట్లో తయారు చేసిండు, date of packing or month and year of packing ఇవ్వాల్సి ఉంటుంది, అతని manufacturer responsibility, date of packing అని ఎంఆర్పి కూడా అతనే డిసైడ్ చేసుకొని అన్ని లాభాలన్నీ చూసుకొని ఎంఆర్పి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మేము కొన్ని సందర్భాల్లో చూసినాం, ఆ నంబర్కి ఫోన్ చేస్తే అది అసలు బిల్ కట్టలేదు అని ఆన్సర్ వస్తుంటుంది, ప్రస్తుతం పనిచేయడం లేదనే ఆన్సర్ వస్తుంటుంది. కనుక కస్టమర్ కేర్ నెంబర్ ఖచ్చితంగా ఇవ్వాలి ఎనీ ఐటెంకు. ఇప్పుడు నేను చెప్పిన ప్యాకేజ్ కమాడిటీస్ ఏమి కూడా చేసినా కూడా కస్టమర్ కేర్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకు వినియోగదారుడు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్తో మాట్లాడడానికి వీలుగా అటువంటి నిబంధన అనేది ఏర్పాటు చేసిండ్రు, అటువంటి రూల్ అనేది ఏర్పాటు చేసిండ్రు.
వాస్తవానికి ఏదైనా బ్రాండ్తో బియ్యం అమ్ముతున్నట్లయితే విధిగా మీ సేవ ద్వారా అనుమతి పొందాల్సి ఉంటుంది. బ్రాండ్ గురించి పూర్తి వివరాలతో పాటు ఎన్ని కిలోల చొప్పున ప్యాక్ చేయాలి, ప్యాకెట్లపై దానికి సంబంధించిన వివరాలన్నీ తెలియజేయాల్సి ఉంటుంది. నిబంధనల ప్రకారం బియ్యం సంచులపై ధర, ప్యాకింగ్ తేదీ, కంపెనీ వివరాలు, చిరునామా ముద్రించాలి. కానీ వ్యాపారులు ఈ వివరాలేవీ లేకుండా విక్రయాలు కొనసాగిస్తున్నారు. రంగురంగుల సంచుల్లో పలు బ్రాండ్లలో బియ్యం విక్రయిస్తున్న దృష్ట్యా వినియోగదారులు తగిన జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని అధికారులు సూచిస్తున్నారు.